నమస్తే, welcome to Sree Fiber News. ముందుగా హెడ్లైన్స్. తిరుపతి ప్రజాగళం సభలో పాల్గొన్న టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఆధ్యాత్మిక కేంద్రమైన తిరుపతిలో ఐదేళ్లుగా దొంగలు పడ్డారని ఆరోపణ. వైఎస్ భారతీరెడ్డిపై ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఫైర్. ఓటమి భయంతో ఎంపీ అవినాష్ రెడ్డి ఊరు దాటేందుకు సిద్ధమయ్యారని ఆగ్రహం. యువగళం సభలో పాల్గొన్న టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ రాబోయే ఎన్నికల కూటమి విజయ దుందుబి మోగిస్తుందని వ్యాఖ్య. ఆధ్యాత్మిక కేంద్రమైన తిరుపతిలో ఐదేళ్లుగా దొంగలు పడ్డారని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఆక్షేపించారు. తిరుపతిని పవిత్ర కేంద్రంగా నిలిపే బాధ్యత తమదని స్పష్టం చేశారు. తిరుపతిని విద్యా కేంద్రంగా చేసేందుకు కృషి చేస్తామని ఆయన గుర్తు చేశారు. తిరుపతిలో నిర్వహించిన కూటమి ఎన్నికల ప్రచార సభలో పాల్గొన్న చంద్రబాబు నాయుడు వైసీపీ అరాచక పాలనపై విరుచుకుపడ్డారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆధ్యాత్మిక కేంద్రమైన తిరుపతిలో ఐదేళ్లుగా దొంగలు పడ్డారని ఆక్షేపించారు. వైసీపీకి ఓటేస్తే మీ భూములు మీవి కావని అన్నారు. జగన్ తెచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రజల మేడకు ఉరితాడు లాంటిదన్నారు. ప్రజల భూములపై జగన్ పెత్తనమేమిటని నిలదీశారు. పెన్షన్ నాలుగు వేల పెన్షన్ ఏప్రిల్ నుంచి అమలు చేస్తామని హామీ ఇచ్చారు. తిరుపతిని పవిత్ర కేంద్రంగా నిలిపే బాధ్యత తమదని స్పష్టం చేశారు. తిరుపతిని విద్యా కేంద్రంగా చేసేందుకు కృషి చేస్తామని గుర్తు చేశారు. తిరుపతిలోని పుట్టి పెరిగానని, వెంకటేశ్వర స్వామి నాకు పునర్జన్మ ఇచ్చారని పేర్కొన్నారు. ఇక్కడి నుంచే ఎన్టీఆర్, చిరంజీవి పోటీ చేశారని గుర్తు చేశారు.
దేవాలయ ఆస్తుల్ని కబ్జా చేశారు, భూములు కొట్టేశారు, దేవాలయాల పవిత్రత ప్రజల మనోభావాలు దెబ్బతీశారు. ఒకటే హామీ ఇస్తున్నా, కూటమి అధికారంలోకి వస్తానే దేవాలయాలు కూల్చేసిన వాళ్ళని ఎంక్వైరీ చేసి కఠినమైన చర్యలు తీసుకుని దేవాలయాల పవిత్రత కాపాడతాం. అదే సమయంలో వార్షిక ఆదాయం యాభై వేల పైనుంటే అలాంటి ఆలయంలో అర్చకులకు పదహైదు వేలు ఇస్తాం. యాభై వేలు కంటే తక్కువ ఉంటే ఐదు వేల నుంచి పదివేలు ఇస్తాం. ఇది కాకుండా పురోహితులకి, వంట బ్రాహ్మణులకి కులవృత్తిగా గుర్తిస్తాం. బ్రాహ్మణ కార్పొరేషన్ మళ్ళీ బలోపేతం చేస్తాం. బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీని బలోపేతం చేస్తాం. నేను ఈ రోజు తిరుపతిలో హామీ ఇస్తున్నా, వెంకటేశ్వర స్వామి సాక్షిగా మీ అందరికీ హామీ ఇస్తున్నా, తిరుమల తిరుపతి దేవస్థానం మొదలుకొని అన్ని దేవాలయాల్లో బ్రాహ్మిన్స్ ని ట్రస్ట్ బోర్డు మెంబర్ గా వేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. తమ్ముళ్ళు, ఇక్కడ బీసీలు ఉన్నారు, మీకేమైనా న్యాయం జరిగిందా వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో? ఇప్పుడు హామీ ఇస్తున్నాం, యాభై సంవత్సరాల్లోనే పింఛన్ ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. లక్ష యాభై వేల కోట్లు ఖర్చు పెడతాం, వెనుకబడిన వర్గాలను ఆదుకుంటాం. ఇది కాకుండా పేదవాళ్ళందరికీ పింఛన్లు ఇస్తాం. నాలుగు వేల రూపాయలు నెలకు పింఛను, పెంచిన పింఛను ఏప్రిల్ నుంచే ఇస్తాం, మొదటి తారీఖున ఇస్తాం, ఇంటి దగ్గరనే ఇస్తామని మీకు హామీ ఇస్తున్నాను.
ఓటమి భయంతోనే ఎంపీ అవినాష్ రెడ్డి ఊరు దాటేందుకు సిద్ధమయ్యారని ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల విమర్శించారు. ఎంపీగా అవినాష్ రెడ్డి గెలిస్తే నేరం గెలిచినట్టేనన్న ఆమె వాళ్లే సింగిల్ ప్లేయర్గా ఉండాలనేది వైఎస్ భారతి వ్యూహమని మండిపడ్డారు. ఈ క్రమంలో గొడ్డలతో మిగతా వాళ్లను నరికేయండని, అప్పుడు మీరే సింగిల్ ప్లేయర్ అని వైఎస్ భారతిపై నిప్పులు చెరిగారు. కడప ఎంపీ అవినాష్ సీఎం జగన్ సతీమణి భారతిరెడ్డిపై వైఎస్ షర్మిల విరుచుకుపడ్డారు. వాళ్లే అధికారంలో ఉండాలని, ఈ నేపథ్యంలో గొడ్డలతో అందరినీ నరకాలనేది భారతి వ్యూహమని మండిపడ్డారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఓటమి భయంతోనే ఎంపీ అవినాష్ రెడ్డి ఊరు దాటేందుకు సిద్ధమయ్యారని విమర్శించారు. ఈ నేపథ్యంలో పాస్పోర్ట్లు కూడా సిద్ధం చేసుకున్నారని పేర్కొన్నారు. ఎంపీగా అవినాష్ రెడ్డి గెలిస్తే నేరం గెలిచినట్టేనన్న ఆమె వాళ్లే సింగిల్ ప్లేయర్ గా ఉండాలన్నది వైఎస్ భారతి వ్యూహమని మండిపడ్డారు. ఈ క్రమంలో గొడ్డలితో మిగతా వాళ్లను నరికేయండని, అప్పుడే మీరే సింగిల్ ప్లేయర్ అని వైఎస్ భారతిపై నిప్పులు చెరిగారు. ఎంపీని జైల్లో కలవాలంటే అవినాష్ రెడ్డికి ఓటేయండన్న ఆమె అవినాష్ రెడ్డి గెలిస్తే నేరం గెలిచినట్టేనని స్పష్టం చేశారు. ప్రజలకు ఎంపీ అందుబాటులో ఉండాలంటే తనకు ఓటేయమని ఆమె విజ్ఞప్తి చేశారు.
అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి వస్తే మీ దత్తపుత్రుడు పోలీసులను పెట్టి, మూకలను పెట్టి, సిబిఐను కూడా భయభ్రాంతులకు గుర్తు గురి చేసి సిబిఐను కూడా తరిమి కొట్టారు. మరి సిబిఐ అన్నది ఒక దేశానికి రాష్ట్ర ఒక రాష్ట్రానికి కాదు, ఒక దేశానికి చెందిన సంస్థ. మరి అంతగా మీ దత్తపుత్రుడు సిబిఐని అవమానిస్తే మరి మీరు ఏం చేశారు? కనీసం దేశానికి అతి ఉన్నతమైన సంస్థల్లో ఒక సంస్థ సిబిఐని అంత ఘోరంగా అవమానిస్తే మరి దేశం అంతటికీ అవమానం కదా, ప్రజలందరికీ అవమానం కదా. మరి ఏం చేశారు మీరు? ఇలా ఒక్కొక్క సంస్థను నీరుగార్చడం, ఒక్కొక్క సంస్థను మీ ఇష్టం వచ్చినట్లు వాడుకోవడం, మీ వాళ్ళను కాపాడుకోవడం. లిక్కర్లో అయితే కేజ్రీవాల్ను అరెస్టు కూడా చేస్తారు, ఎందుకంటే మీ వాళ్ళు కాదు కాబట్టి, మీతో కలిసి లేరు కాబట్టి. ఇక్కడ ఏ అరెస్టులు కావు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మీ దత్తపుత్రుడు కాబట్టి.
మోడీ గారు ఎంతైనా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ముందు లిఖిత పూర్వకంగా క్షమాపణ మీరు రాసివ్వండి, మీరు ఒక అఫిడవిట్ సైన్ చేసియండి అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అవునండి, వాళ్ళే అధికారంలో ఉండాలి, వాళ్ళే గొడ్డలి తీసుకొని అందరినీ వాళ్ళకి అగెయిన్స్ట్గా ఉన్న వాళ్ళందరినీ నరికేయాలి, వాళ్ళే సింగిల్ ప్లేయర్గా ఉండాలి. ఇదేనా భారతి గారి స్ట్రాటజీ? ఇదేనా? అంతే కదా, గొడ్డలితో మిగతా వాళ్ళందరినీ నరికేయండి, మీరే సింగిల్ ప్లేయర్గా ఉంటారు. అప్పుడు ఈరోజు అవినాష్ రెడ్డి గారు ఊరు దాటిపోవడానికి ఇక ఓటమిని ఒప్పుకునే పరిస్థితికి వచ్చి పాస్పోర్ట్లు కూడా తయారు చేసుకుంటున్నారు. ఆయన ఊరి దాటిపోవడానికి ఎలా అయితే నేను తప్పించుకొని పోగలను, నేను ఓడిపోతే నా అరెస్ట్ ఖాయం అన్న పద్ధతిలో ఉంది వాళ్ళ వాళ్ళ పరిస్థితి. ఇప్పుడు నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కాదు, కడప ప్రజలకు చెప్తున్నాను, అవినాష్ రెడ్డి గెలిస్తే నేరం గెలిచినట్టు, రాజశేఖర రెడ్డి బిడ్డ ఓడిపోతే నేరం గెలిచినట్టు. కడప ప్రజలందరూ ఆలోచన చేయాలి. మీ ఎంపీని కలవడానికి మీ జిల్లాలోనే మీకు వీలుండాలి అంటే రాజశేఖర రెడ్డి బిడ్డకు ఓటేయండి. మీ ఎంపీని కలవడానికి మీరు జైలుకి వెళ్ళాలి అంటే అవినాష్ రెడ్డికి ఓటేయండి.
రాబోయే ఎన్నికల కూటమి విజయ దుందుబి మోగించి ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చాక విశాఖపట్నాన్ని IT రాజధానిగా తీర్చిదిద్దుతామని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పేర్కొన్నారు. అధికారంలోకి వచ్చాక మూడు నెలలకే జగన్ మూడు ముక్కలాట మొదలు పెట్టారని విమర్శించారు. కర్నూలు న్యాయ రాజధాని, ఉత్తరాంధ్రకు పరిపాలనా రాజధాని, లెజిస్లేటివ్ క్యాపిటల్గా అమరావతి అన్నారని వెల్లడించారు. విజయనగరం ఎంఆర్ స్టేడియం గ్రౌండ్లో ఏర్పాటు చేస్తున్న యువగళం సభలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విశాఖపట్నంలో ఒక భవనమైన కట్టారా? రిషికొండకు గుండు కొట్టి ఒక వ్యక్తి బతకడానికి ఐదు వందల కోట్లతో ప్యాలెస్ కట్టుకున్నారని ఆరోపించారు. ఆ డబ్బుతో విజయనగరం జిల్లాలో పేదలందరికీ ఇళ్లు నిర్మించే అవకాశం ఉండేదని, నిబంధనలు ఉల్లంఘించి రిషికొండలో కట్టిన ప్యాలెస్ కు కేంద్రం రెండు వందల కోట్ల పెనాల్టీ కూడా విధించిందని అన్నారు. మొత్తం ఏడు వందల కోట్ల దుర్వినియోగం చేశారు. రాష్ట్రపతి భవనానికి కూడా అంత ఖర్చు పెట్టలేదని వ్యాఖ్యానించారు. కోల్చటం టీడీపీ బ్లడ్లో లేదు, చంద్రబాబు నాయుడుకు కట్టడమే తెలుసు, కోల్చటం తెలీదు. ఎప్పుడు నిర్మాణాలు చేయాలి, పిల్లల భవిష్యత్తు మార్చాలని ఆలోచిస్తారు, బిడ్డల జీవితాలు మార్చాలని ఆలోచించే వ్యక్తి చంద్రబాబు నాయుడు అని అన్నారు. అధికారంలోకి వచ్చాక ముందు రిషికొండ ప్యాలెస్లు ఏముందో పరిశీలించి దేనికి ఉపయోగించాలో నిర్ణయిస్తామని ఆయన స్పష్టం చేశారు. కుటుంబ సభ్యులే నమ్మని జగన్ ప్రజలు ఎలా నమ్మాలని ఆయన ప్రశ్నించారు.
మా అన్న ఒక ఊసరవల్లి లాంటి వ్యక్తి, ఆయన చెప్పే మాటలు నమ్మదని సొంత చెల్లి వైఎస్ షర్మిల గారు కూడా చెప్పారు. ఇక్కడున్న తల్లులందరూ ఆలోచించాలి, ఇంట్లో ఉన్న సొంత చెల్లెలు నమ్మకపోతే మనం జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా నమ్మాలి? ఎక్కడ హత్యలు జరుగుతాయని వైఎస్ విజయలక్ష్మి గారు కూడా అమెరికాకి వెళ్ళిపోయే పరిస్థితి. సో జగన్మోహన్ రెడ్డి గారిని సొంత కుటుంబ సభ్యులు నమ్మట్లా. మన IT industry శాఖ మంత్రిని కంపెనీలు ఎప్పుడు తీసుకొస్తావయ్యా అని అడిగితే కోడి ముందలు వచ్చిందా గుడ్డు ముందలు వచ్చిందా అంటాడు.
అలాంటి వాళ్ళు అవసరమా? అలాంటి వాళ్ళు మనకు అవసరమా? అలాంటి IT మంత్రి మనకు అవసరమా? అందుకే ఈ సభాముఖంగా నిరుద్యోగ యువతి యువకులకు నేను హామీ ఇస్తున్నా, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తొలి సంతకం మెగా డిఎస్సి పైన ఉంటుంది. తల్లి సింగిల్ జాబ్ క్యాలెండర్ ఇస్తాం. ప్యూన్ నుంచి గ్రూప్స్ వరకు ప్రతి సంవత్సరం జా సింగిల్ జాబ్ క్యాలెండర్ ఇచ్చి పెండింగ్ పోస్టులన్నీ ఐదు సంవత్సరాల భర్తీ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. పెద్ద ఎత్తున ప్రైవేట్ రంగంలో పెట్టుబడులు, పరిశ్రమలు తీసుకొస్తాం. ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. ఉద్యోగాలు వచ్చే వరకు నిరుద్యోగ యువతి యువకులకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కూడా మన ప్రభుత్వం అందజేస్తుంది. ఇంకెన్నాళ్ళని హైదరాబాద్ మన రాజధాని అనుకుంటాం? ఎన్నాళ్ళని ఉద్యోగాలు ఉపాధి కోసం తెలంగాణ, కర్ణాటక, చెన్నై, ఒరిస్సాకి వెళ్తాం? మనకు పౌరుషం లేదా? ఆత్మవిశ్వాసం లేదా? మనం పోరాడలేమా? మన రాజధాని కట్టలేమా? ఉద్యోగాలు మనం తీసుకురాలేమా?
ఎన్టీఆర్ జిల్లాలోని ఏడు నియోజకవర్గాలు, విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి ఇబ్రహీంపట్నం జూపూడిలోని Nova Nimra College of Engineering and Technology కళాశాలలోని కౌంటింగ్ స్ట్రాంగ్ రూములను జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఎస్ ఢిల్లీరావు పరిశీలించారు. కేంద్ర రాష్ట్ర ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల మేరకు స్ట్రాంగ్ రూముల వద్ద భద్రత తదితర చర్యలు చేపట్టాలని ఢిల్లీరావు తెలిపారు. ఈ నెల పదమూడవ తేదీ పోలింగ్ అనంతరం ఈవీఎంలను నోవా నిమ్రా ఇంజనీరింగ్ కళాశాలలో భద్రపరచనున్నారు. కేంద్ర రాష్ట్ర ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల మేరకు స్ట్రాంగ్ రూముల వద్ద భద్రతా తదితర చర్యలు చేపట్టాలని కలెక్టర్ ఢిల్లీరావు తెలిపారు. పోలింగ్ కౌంటింగ్ కేంద్రాలకు వెళ్లే రూట్ మ్యాప్, భద్రతా ఏర్పాట్లపై చర్చించి పలు సూచనలు చేశారు. ఈవీఎం స్ట్రాంగ్ రూముల భద్రత పటిష్టంగా ఉండాలని, అలాగే బందోబస్తు కూడా పకడ్బందీగా చేయాలని ఆదేశించారు. సీసీ కెమెరాల పర్యవేక్షణలో నిరంతరం నిఘా ఉంచాలని సూచించారు. కౌంటింగ్ హాల్లో ఓట్ల లెక్కింపునకు అనువైన సౌకర్యాలను పరిశీలించి స్ట్రాంగ్ రూముల పక్కనే ఓట్ల లెక్కింపు కేంద్రం ఉండేలా చూడాలని పేర్కొన్నారు. లెక్కింపు టేబుల్స్, పోలింగ్ ఏజెంట్లు వచ్చే మార్గం, చుట్టుపక్కల శాంతి భద్రతా చర్యలను పరిశీలించారు. ఆయన వెంట మైలవరం నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి doctor P Sampath Kumar, Vijayawada central నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి స్వప్నిల్ పుండ్కర్ తదితరులు పాల్గొన్నారు. ఈ ఎన్నికల్లో రాష్ట్రమంతా ఏకమై వైసీపీ ప్రభుత్వాన్ని పునాదులతో సహా పెకిలించాలని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి పిలుపునిచ్చారు. వైసీపీ పాలనలో రాష్ట్రమంతా అంధకారమైందని విమర్శించారు. దుర్మార్గులను ప్రశ్నించే వారిపై దాడులు, హత్యలతో బెదిరింపులకు పాల్పడుతున్నారన్నారు. కుప్పం నియోజకవర్గ ఎన్నికల ప్రచారంలో భాగంగా రెండో రోజు రామకుప్పం మండలంలో ఆమె పర్యటించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో ఆమె మాట్లాడుతూ జగన్ పాలనలో రాష్ట్రంలోని అన్ని వర్గాలు బాధితులుగా మారారని ఆరోపించారు. వైసీపీ పాలనలో గత ఐదేళ్లుగా రాష్ట్రం దోపిడీకి గురైందని మండిపడ్డారు. ఇసుక, మద్యం, మైనింగ్, భూ కబ్జాలతో ఆ పార్టీ నేతలు దోచుకున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవని అన్నారు. జగన్ ముఖ్యమంత్రి అయ్యాక ఇక్కడ కంపెనీలు పక్క రాష్ట్రాలకు వెళ్లిపోయాయని, కొత్తగా పెట్టుబడులు ఏమీ రాలేదని అన్నారు.
ఇవాళ నేను ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి భార్యగా కాదు నేను ఇక్కడ నుంచున్నాను.
ఒక సాటి స్త్రీగా నేను ఇక్కడ మీకోసం నేను నిల్చుంటున్నాను. ఎందుకంటే మన స్త్రీలు మన కోసం, మన కుటుంబం కోసం మనం పోరాడాలని నేను కోరుతున్నాను. మనం ఏదో స్త్రీలు కదా బయటికి వెళ్తే ఏమవుతుంది? ఏమవ్వదు. యాభై మూడు రోజులు బయటకు వచ్చి పోరాడింది చంద్రబాబు నాయుడు గారి కోసం స్త్రీలు. ఎప్పుడు రాని స్త్రీలు బయటకు వచ్చి ఆయన కోసం పోరాడారంటే ఆయన మీద మన స్త్రీలకి నమ్మకం, ఆయన నాయకత్వం మీద మనం అడుగు బయటికి పెడితే ఆయన సెక్యూరిటీ ఇస్తారు మనకి అనే ఆ నమ్మకం మన స్త్రీలు అందరికీ ఉంది. మీకు తెలుసు, ఆయన సీఎం అయిన కొత్తలో ఆరేళ్ల బాలిక మీద ఒక అతను అత్యాచారం చేశారు, అరవై ఏళ్ళ అబ్బాయి. ఒకటే చెప్పారు చంద్రబాబు నాయుడు గారు పోలీస్ డిపార్ట్మెంట్ కి, నాకు రేపు పొద్దున అతను నా కళ్ళ ముందు నించోబెట్టాలని. కానీ ఆ అబ్బాయి ఏం చేసుకున్నాడు? ఉరేసుకుని చనిపోయాడు. ఎందుకు అనేది మీ ఆలోచన ఉండాలి. అది చంద్రబాబు నాయుడు గారు అంటే భయంతో. అప్పుడు అప్పుడు ఆ సెక్యూరిటీ స్త్రీలకు ఉంది, ఇప్పుడు అది లేదు. మన ఇంట్లో ఆడబిడ్డలకే లేనప్పుడు మనకేముంటుందమ్మా? మీరు ఆలోచించాలి. మన ఇంట్లో ఆడబిడ్డలకి ఇట్లా గంజాయిలు రేపులు జరుగుతూ ఉంటే మనం చూస్తా కూర్చుంటామా? మన ఓటుతో వాళ్ళని దించేయాలి, మన ప్రజల ప్రభుత్వాన్ని అనేది తీసుకురావాలి. నేను అదే కోరుతున్నాను.
ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టిన రాష్ట్రంలోని ప్రాంతీయ పార్టీలు మోడీకి మోకరిల్లుతున్నాయంటూ సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు పేర్కొన్నారు. మోడీ పాలనలో రాజ్యాంగ సంక్షోభం ఏర్పడిందన్నారు. విజయవాడలో మోడీ రోడ్ షోకు ప్రజల నుండి మిశ్రమ స్పందన లభిస్తుందన్నారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి why Srinivasarao Vijayawada press club లో మీట్ the press కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర విభజన నాటి హామీలను, చట్టాలను అమలు చేయడంలో కేంద్రంలోని మోడీ సర్కార్ ఘోరంగా వైఫల్యం చెందిందన్నారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ, రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ రాష్ట్రంలో గెలిచిన ప్రత్యేక హోదాను సాధించడంలో విఫలమయ్యాయని అన్నారు. విభజన హామీలతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యపడుతుందని గుర్తు చేశారు. ఈ రాష్ట్రానికి ఎప్పుడొచ్చినా మోడీ పాత చింతకాయ పచ్చడి మాదిరిగా గతంలో నెరవేర్చిన హామీల్నే ప్రస్తావిస్తారని గుర్తు చేశారు.
నేనున్నాను అనే భరోసా ఇచ్చే విధంగా లేవు. ప్రజలు తీవ్రమైనటువంటి అసంతృప్తితోటి, అసమ్మతితోటి, అవిశ్వాసంతో మన రాష్ట్ర ప్రజలు మోడీ పట్ల, బీజేపీ పట్ల ఉన్నారు. అందువల్ల పోలీసు వారు ఇక్కడ ఆయన దీనికోసం, సెక్యూరిటీ కోసం తీసుకునేటువంటి అనేక మెజర్స్ని కూడా ప్రజలు ఒక ఇబ్బందికరంగా, మామూలుగా ప్రధానమంత్రి వస్తానంటే సర్దుకుపోవాలి, దానికి బదులుగా ఏమిటి గోల అన్నట్టుగా ప్రజల్లో ఉన్నది. దీన్ని బట్టే మన రాష్ట్రంలో మోడీ పట్ల ప్రజల్లో ఉన్నటువంటి అననుకూలత, వ్యతిరేకత, అసమ్మతి, అసంతృప్తి ఏదైనా ఉన్నాయి, అది మనకు తీవ్రంగా కనిపిస్తుంది. ఇది బీజేపీకి వ్యతిరేకంగా ఉండే మాలాంటి వాళ్ళలో కాదు, సామాన్య ప్రజల్లో, ఈవెన్ తెలుగుదేశం వైసీపీ శ్రేణుల్లో కూడా ప్రధానమంత్రి రాక పట్ల అంత వాళ్ళకి ఆసక్తి లేదు. సహజంగా ఆయన వచ్చినప్పుడు ఈ రాష్ట్రానికి పదేళ్లుగా జరుగుతున్న అన్యాయాన్ని సర్దిద్దేదానికి ఏవో కొన్ని చర్యలైనా ప్రకటిస్తారని చెప్పు అనుకుంటే అరిగిపోయిన రికార్డులాగా చెప్పిందే చెప్పినట్టుగా పదిహేడు విద్యా సంస్థలు ఇచ్చాను. చిలకలూరుపేట అదే, అనకాపల్లి అదే, రాజమండ్రి అదే. ఈరోజు ప్రజలు ప్రత్యేక హోదా కోసం, విభజన హామీల అమలు కోసం చూస్తున్నారు. మేము అమలు జరిపాము విభజన హామీలు అని చెబుతున్నారు. ప్రత్యేక హోదా గురించి అసలు ఎవరు ప్రస్తావించలేదు, బీజేపీ ప్రస్తావించలే, వాళ్ళకి మద్దతు ఇస్తున్న తెలుగుదేశం జనసేన ప్రస్తావించడం లేదు, వైసీపీ నామక వరకున అట్లా చెప్పేసి వదిలేస్తుంది, మేము కూడా నమ మమ అన్నట్లుగా చెప్పేసి వదిలేస్తున్నది. ఈరోజు ప్రత్యేక హోదా విభజన హామీల అమలు మీద రాష్ట్ర అభివృద్ధిని కోరుకునే వాళ్ళు ఎవరైనా ముందు ఈ రెండు విషయాల్లో తెలుసుకోవాలని కోరుకుంటారు. అది ప్రధాన అజెండాగా ఈరోజు ఇండియా బ్లాక్ పార్టీలు మన రాష్ట్రంలో సీట్లు సర్దుబాటు చేసుకుని పనిచేస్తున్నాయి. కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ, ఇంకా ఇతర కలిసి వస్తున్న వామపక్ష పార్టీలు, ఎమ్మెల్యే పార్టీలు కూడా మాకు మద్దతు ఇస్తున్నాయి. పౌర సంఘాలు, ముఖ్యంగా ఈ పౌర సమాజం, సివిల్ సొసైటీ అనేది ఏది ఉందో, జనరల్ ముఖ్యంగా మధ్యతరగతి ప్రజానీకాన్ని బాగా ప్రభావితం చేసేటువంటి, పబ్లిక్ ఒపీనియన్ మోల్డ్ చేసేటువంటి సివిల్ సొసైటీ ఈరోజు ఇండియా వైపు వామపక్షాలని ప్రత్యక్షంగా బలపరుస్తున్న స్థితి మనం మొదటిసారి రాష్ట్రంలో చూస్తున్నాం.
అమరావతి రాజధాని ప్రత్యేక హోదా విభజన హామీలతో పాటు విజయవాడ సమగ్ర అభివృద్ధి ధ్యేయంగా జై భారత్ ఎన్నికల బరిలో నిలిచిందని పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి పోతిన వెంకటరామారావు చెప్పారు. జై భారత్తోనే ఆంధ్రాకు న్యాయం జరుగుతుందని, తనని పశ్చిమ ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఏటా వంద కోట్లతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానన్నారు. భవానీపురం కామ్రే రోడ్లో పోతిన రాము బ్యాటరీ టార్చ్ ర్యాలీ నిర్వహించారు. స్వాతి సెంటర్ నుంచి సితారా సెంటర్ వరకు భారీ ర్యాలీ చేశారు. ఈ సందర్భంగా పోతిన రాము ప్రజలతో మాట్లాడుతూ స్థానికులు సమర్థులకే పట్టం కట్టాలని, ఎక్కడి నుంచో వచ్చిన వారికి వన్ టౌన్ సందులు గొంతుల సమస్యలు ఏం తెలుసని ప్రశ్నించారు. వర్తక వాణిజ్య వ్యాపార వర్గాలకు జై భారత్ నేషనల్ పార్టీ అండగా నిలుస్తుందని హామీ ఇచ్చారు. జై భారత్ మేనిఫెస్టోలో విజయవాడ నగర అభివృద్ధితో పాటు వ్యాపారుల సమస్యలపైన ప్రస్తావించామన్నారు. ఆర్థిక వ్యవస్థకు పట్టుకొమ్ము అయిన కాళేశ్వర మార్కెట్, సామరంగ్ చౌక్, వస్త్రలత, గొల్లపూడి హోల్సేల్ మార్కెట్లోని వ్యాపార కార్మిక వర్గాల వారికి కనీసం టాయిలెట్ సౌకర్యాలు సరిగా లేవన్నారు. దీనిపై తాను ప్రత్యేక దృష్టి పెట్టి ఉచిత డర్మిటరీకి ప్రణాళిక సిద్ధం చేస్తానన్నారు. తమ పార్టీ అధినేత జేడీ లక్ష్మీనారాయణ విశాఖ ఉక్కు పరిరక్షణకు పీల్వేసి ప్రైవేటీకరణ నిలుపుదల చేస్తారని చెప్పారు. ఈ ర్యాలీలో జయభారత్ నాయకులు మహత్ నాయర్, రవికిరణ్, బెజవాడ నాని, యజ్ఞ నారాయణ, పవన్, చింతాడ వెంకటేష్, మణి పాల్గొన్నారు. ఎన్డీఏ కూటమి బలపరిచిన విజయవాడ పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ని లక్ష ఓట్ల మెజారిటీతో గెలిపించాలని మాదిగ సంఘాల రాష్ట్ర అధ్యక్షులు పేరుపోగు వెంకటేశ్వర మాదిగ విజ్ఞప్తి చేశారు. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అంటూ దళితులపై యథేచ్ఛగా దాడులకు పాల్పడ్డ జగన్ ప్రభుత్వాన్ని ఈ ఎన్నికల్లో తరిమి కొట్టాలంటూ పిలుపునిచ్చారు. ప్రెస్ క్లబ్ లో జరిగిన పాత్రికేయుల సమావేశంలో మాదిగ సంఘాల రాష్ట్ర అధ్యక్షులు పేరుపోగు వెంకటేశ్వర మాదిగ మీడియాతో మాట్లాడారు. ఎస్సీలకు చెందిన ఇరవై ఏడు పథకాలను రద్దు చేసిన వైఎస్ జగన్ ని ఎన్నికల్లో ఓడించాలన్నారు. దళితులపై దాడులు జరుగుతున్న వారికి అండగా నిలబడకుండా నేరస్తులకు కొమ్ము కాస్తూ దళితుల జీవితాలతో చెలగాటం ఆడుతున్న వైఎస్ జగన్ ఇంటికి సాగనంపాలంటూ పిలుపునిచ్చారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేస్తేనే దళితులకు రక్షణ ఉంటుందన్నారు. చంద్రబాబు నాయుడుతోనే ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని తెలిపారు. తెలుగుదేశం కూటమి గెలుపుపై మాదిగలతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల ప్రజలు గ్రామ మండల స్థాయిలో ప్రచారం చేయాలని కోరారు.
చంద్రబాబు నాయుడు వస్తేనే మాదిగల భవిష్యత్తు ఉంటుందనేది పూర్తిగా చంద్రబాబు పట్ల మేము ఒక సానుకూల వైఖరిని తీసుకొని నిర్ణయం తీసుకోవటం అనేది జరిగింది. జగన్ ప్రభుత్వంలో వర్గీకరణ ఊసే ఎత్తలేదు. జగన్ ప్రభుత్వంలో మాదిగ రెల్లి మాల కులాలకి కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఐదేళ్లు గడిచినా ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వలేదు. ఎస్సీ ఎస్టీ సప్లా నిధులు దారి మళ్లించి నవరత్నాల పేరుతో మాదిగలను, మాలలను, రెల్లీలను, అనేక కులాలను, యాభై తొమ్మిది కులాలకు తీరని అన్యాయం చేసిన దళిత జాతికి ద్రోహం చేసిన జగన్ని ఈ ఎన్నికల్లో ఓడించాలని మేము అనుకుంటా ఉన్నాం. నా ఎస్సీ నా ఎస్టీ అంటాడు, మాటకి ముందు ఆయన సామాజిక న్యాయం చేస్తున్నానని అంటాడు. ఇవాళ మరి దాదాపుగా మాదిగ మాల ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పవరు లేకుండా కేవలం వాళ్ళని అలంకారప్రాయంగా పదవులలో ఉంచటం వల్ల ఇవాళ వాళ్ళు డమ్మీలుగా మిగిలిపోయారు. తానేటి వనిత హోంశాఖ మంత్రిగా ఉంది. ఒక హోం ఒక హోం గార్డును కూడా వేయించలేనటువంటి పరిస్థితిలో ఆవిడ ఐదేళ్ల పాటు కొనసాగిందంటే మరి దళితులకి ఆయన ఏ పార్టీకి గౌరవించాడో మీరు ఒక్కసారి ఆలోచించాలి. అదేవిధంగా మరి నర్సీపట్నం డాక్టర్ దగ్గర నుంచి మొదలుకొని సుబ్రహ్మణ్యం కాకినాడ ఈ దళిత యువకుడిని చంపేసి డోర్ డెలివరీ చేసిన అనంతబాబుని ఇవాళ జగన్మోహన్ రెడ్డి పక్కన కూర్చోబెట్టుకుంటున్నాడు. దళితుల్లో ఏ సంకేతం వెళ్తుందని మేము అడుగుతున్నాం. ఇదేనా నా ఎస్సీ నా ఎస్టీ అంటే అని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని సక్రమంగా అమలు చేయకుండా, బాధితుల పక్షాన నిలబడకుండా, ఇవాళ నేరస్తుల పక్షాన నిలబడ్డ జగన్మోహన్ రెడ్డిని ఎన్నికల్లో ఓడించాలని మేము అందరం కూడాను ఇవాళ ఇవాళ దాదాపుగా దళిత సంఘాలు మొత్తం కూడాను జగన్మోహన్ రెడ్డిని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాయి. మా సంక్షేమ పథకాలన్నీ రాజ్యాంగం ఇస్తే వాటిని నిర్వీర్యం చేసి పక్కదారి పట్టించి ఆయన ప్రైవేటు పథకాలకు వాడుకొని జాతికి ద్రోహం చేశాడని మేము ఈ ఈ సందర్భంగా విమర్శిస్తూ ఉన్నాం. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఎస్సీ వర్గీకరణ చేయటం వల్ల మాదిగలకి ఇరవై రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు వచ్చాయి.
పేదలకు సంక్షేమ పథకాలు అందటం టీడీపీకి చంద్రబాబు నాయుడు ఇష్టం లేదని వైసీపీ నేత అడపా శేషు మండిపడ్డారు. లబ్ధిదారులకు డీబీటీ ద్వారా పథకాలు ఇస్తామంటే చంద్రబాబు నాయుడు అడ్డుపడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కలిసి పథకాల నిధులు ప్రజలకు చేరకుండా అడ్డుకుంటున్నారని ఆయన మండిపడ్డారు. వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వైసీపీ నేత అడపా శేషు మాట్లాడుతూ ఓట్ల కోసం కళ్లబోలి కబుర్లు చెప్పే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ను భుజాన వేసుకుని తిరుగుతున్నాడని ఆరోపించారు. పేదలకు పథకాలు అందకుండా టీడీపీ చంద్రబాబు నాయుడుకు ఇష్టం లేదా అని నిలదీశారు. పథకాలు ఇళ్లకు చేరకుండా ఎన్నికల కమిషన్పై ఒత్తిడి తెస్తున్నారని, ఉన్నత వర్గాలకు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు దోచిపెట్టడానికి మళ్లీ సిద్ధం అయ్యారని ధ్వజమెత్తారు. కాపు కార్పొరేషన్ను చంద్రబాబు నాయుడు ఓ ప్రవాసనంలాగా మార్చారని, కాపులు ఎదగటం పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడుకు ఇష్టం లేదన్నారు. కాపులు ఎదిగిన ముద్రగడ, వంగవీటి మోహనరంగ కుటుంబాలను నాశనం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు అని ఆయన ఫైర్ అయ్యారు.
ఎందుకని మీరు ఇంత కక్ష సాధింపు చర్యలు చేస్తా ఉన్నారు? ఏ ఇక్కడ అభివృద్ధి జరగటం లేదా? పేదవాడికి అందేటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా అభివృద్ధి కాదా? ప్రతి పేదవాడి పిల్లల్ని చదివించాలి, వాళ్ళు ఉన్నత స్థితికి వెళ్ళాలి, వాళ్ళు కుటుంబాలు ఎదగాలి అంటే వాళ్ళ పిల్లలు చదువుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధం తప్పంటారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కేవలం డబ్బుతోనూ, కేవలం వాళ్ళ యొక్క సొంత రాజకీయ ఎత్తుగడల కోసమే చంద్రబాబు నాయుడు చేసినటువంటి రాజకీయ వ్యవస్థలో పవన్ కళ్యాణ్ ఈరోజు బలిపశువు అయినటువంటి పరిస్థితి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కేవలం కాపు ఎమ్మెల్యేలు ఎక్కడ నుంచుంటే అక్కడే వాళ్ళ ఓటమికి కోరుకొని తిరుగుతున్నటువంటి పవన్ కళ్యాణ్ని ఏ విధంగా చూడాలో కూడా దయచేసి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. కాపులకి సీట్లు ఇప్పించాలి, కాపులకి ఉన్నత స్థాయికి తీసుకురావాలి, కాపులకి మంచి అభివృద్ధిలోకి తేవాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తా ఉంటే వాళ్ళు ఎక్కడైతే నుంచున్నారో అక్కడే తిరిగి చంద్రబాబు నాయుడిని అధికారంలో తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ ఇక్కడ కాపుల అభ్యుదయాని కోసం, కాపుల ఉన్నత శిఖరాలకి తీసుకెళ్లడం కోసం, రాజకీయంగా ఎదుగుదల కోసం పాటుపడుతున్నటువంటి జగన్మోహన్ గారు ఎక్కడ అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏ ఏ ఒక్క విషయంలో అయినా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఈ నాలుగు సంవత్సరాలుగా ఎప్పుడైనా పట్టించుకున్నారా? లోకల్గా ఉండి ప్రతిపక్ష నాయకుడిగా ప్రజల్లోనే ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రజల బాగోగుల కోసం, ప్రజల శ్రేయస్సు కోసం ఇరవై నాలుగు గంటలు పనిచేసినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు గుర్తింపు పొందాడు. కాబట్టే ప్రతి ఒక్క కులము, ప్రతి ఒక్క పేదవాడు ఆయన బస్సు యాత్రకి హారతులు పడతా ఉన్నారు. ఇవన్నీ మీ కంటికి కనపట్టలేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
తిరుపతి ప్రజాగళం సభలో పాల్గొన్న టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఆధ్యాత్మిక కేంద్రమైన తిరుపతిలో ఐదేళ్లుగా దొంగలు పడ్డారని ఆరోపణ. వైఎస్ భారతీరెడ్డిపై ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఫైర్. ఓటమి భయంతో ఎంపీ అవినాష్ రెడ్డి ఊరు దాటేందుకు సిద్ధమయ్యారని ఆగ్రహం. యువగళం సభలో పాల్గొన్న టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ రాబోయే ఎన్నికల కూటమి విజయ దుందుబి మోగిస్తుందని వ్యాఖ్య. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమైన వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.